Hi guys, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మన విజయవాడలో ఉన్న అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర ఒక పార్క్ లాగా కూడా ఉంది, అది ఎలా ఉందో చూపిస్తాను. మా పిల్లల్ని ఇలా సండే రోజు ఈవినింగ్ ఇలా తీసుకొచ్చాను ఆడుకోవటానికి. అలాగే మనకి అంబేద్కర్ గారి గురించి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా మనకి అక్కడ రాసి చూపించారు. ఆయన ఫస్ట్ నుంచి చేసినవి మొత్తం కూడా ఉంది, చాలా బాగుంది. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆడుకోవటానికి చాలా ప్లేస్ ఉంది, పార్క్ లాగా. సండేస్ కానీ హాలిడేస్ కానీ వచ్చినప్పుడు ఇలా తీసుకొస్తే పిల్లల్ని చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉంటారు పిల్లలు. చూడండి, పరుగులు తీసి తీసి వాటర్ కూడా అవుతున్నాయంట మా పాపకి. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకి గోడల మీద ఆయన చేసిన పనులన్నీ కూడా చక్కగా క్లారిటీగా రాసి పెట్టారు. ఆయన గురించి తెలుసుకోవాల్సిన తెలుసుకుని ఉంటే తెలుసుకోవాలి అనిపిస్తే కనుక ఇక్కడికి వస్తే మొత్తం క్లారిటీగా తెలుస్తుంది. ఇలా పిల్లలు ఆడుకోవటానికి పార్కు లాగా కూర్చోటానికి చాలా బాగుంది. గ్రాస్ వచ్చేసి పికాక్స్, ట్రీస్, ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే అంబేద్కర్ గారిని మొత్తం చూడటానికి ఆయన ఏం చేశారు ఏంటనేది ఒక థియేటర్ కూడా ఇచ్చారు. ఆ థియేటర్లో ఇలా ఆయన సేమ్ ఒరిజినల్ లాగానే ఇలా ఫిట్టింగ్ చేశారు. చూడండి, అసలు మనిషిలాగానే ఉన్నారు, కాకపోతే అది చెక్కారు. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, thank you for watching.